ఫ్రెండ్స్, మరి సత్యాన్వేషణ అనే ఒక ఛానల్ ఉంది. అది ఎప్పుడు కూడా హిందువుల మీద పడి ఏడుస్తుంటది. అంటే హిందూ నమ్మకాలు, హిందూ దేవుళ్ళ పైన, హిందూ ఆచార వ్యవహారాలు, మరి ఒకప్పుడు బ్రాహ్మణ్స్ ఎలా అయితే కింది వర్గాలను అంటే దళితులను ఎలా కష్టపెట్టింది, ఇబ్బంది పెట్టింది, అవే మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటా ఉంటారు. యాక్చువల్గా ఎలా ఉంటుందంటే, ఇది నాకు అనిపిస్తుంటుంది, ఒక ముసలమ్మ తన పెళ్ళైన కొత్తలో జరిగిన బాధలన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడతా ఉంటుంది. ఇప్పుడు కొడుకులు మంచి స్థాయిలో ఉండి వాళ్ళకు ఆమెకు భోజనం పెట్టి ఎంతో బాగా చూసుకుంటారు. అయినా సరే ఆమె చెప్తుంటుంది, ఆ రోజుల్లో మా ఆయన రోజు వచ్చి కొట్టేవాడు, తాగి తనేసేవాడు, సరే ఆ రోజు ఇలా జరిగింది, అలా జరిగింది, ఆడు చావు కానీ ఆల్రెడీ చచ్చిపోయాడు, బొందలు పడ్డాడు, వానికి ఒక క్యాన్సర్ వచ్చో కాలిరుగో అంతకు చనిపోయి 10 ఏళ్ళు 20 ఏళ్ళు అయి ఉంటుంది అనుకోండి. అయినా సరే ఈమె మాత్రం ఒకటే గురుగుతుంటుంది. అలా ఉంది వీళ్ళ పరిస్థితి. ఎందుకంటే బ్రాహ్మణ్స్ ఆల్రెడీ మారిపోయారు. ఇప్పుడు మా తాత ముత్తాతలు అంటే ఒక ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్న వాళ్ళు కూడా బ్రాహ్మణ్స్ ఉన్నారు. వాళ్ళ తాతలు ముత్తాతలు ఎప్పుడో చనిపోయారు, వాళ్ళు ఆల్రెడీ ఆ బొందులో పడిపోయి వాళ్ళు బాడీ కూడా చీకిపోయి అయి ఉంటుంది. అయినా సరే ఆ రోజులు అలా జరిగింది, రానివ్వలేదు, గుళ్ళలకు రానివ్వలేదు, లేకపోతే మా నాలుకలు కోసారు, చెవుల ఎవరు పోసారు, ఎక్కడ పోసారు నాయన, ఇప్పుడు ఎవరు చదవనివద్దు అంటున్నారు. ఇప్పుడు స్వాతంత్రం వచ్చి చాలా ఏళ్ళు అయిపోయింది మనకు, 75 సంవత్సరాల పైన అవుతుంది. మరి ఇప్పుడు ఎక్కడ ఎవరైనా జరిగితే ఆ ఇన్సిడెంట్ మీద వెంటనే వాళ్ళు అంటే కేసు పెట్టగలుగుతారు, లోపలేయగలుగుతారు. ఒక్కోసారి ఫాల్స్ కేసుల్లో కూడా వాళ్ళని వేయగలుగుతున్నారు. వాళ్ళు ఊరికే ఓరల్గా అన్నందుకు కూడా వాళ్ళు ఇబ్బంది పాలవుతున్నారు, జైళ్ళకు వెళ్ళాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు చేయాల్సింది ఏంటి? ఇప్పుడు ప్రపంచం ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఉగ్రవాదం. ఉగ్రవాదం ఎందుకు వస్తుంది? మరి జిహాద్ వాళ్ళు. జిహాద్ అంటే ఏంటి? పవిత్ర యుద్ధం. పవిత్ర యుద్ధం అంటే ఏంటి? ఒక మతం వాళ్ళు వాళ్ళ మతరాజ్యమే అయి ఉండాలి. సో ఇతర దేవుళ్ళు కానీ ఇతర నమ్మకాలు అంటే ఇతర దేవుళ్ళని నమ్మే వాళ్ళు ఏమాత్రం బతికి ఉండడానికి వీలే లేదు అన్న గట్టి నమ్మకంతో వాళ్ళు భయంకరంగా వాళ్ళు ప్రాణాలు వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు, తీయడానికి సిద్ధంగా ఉన్నారు అన్నమాట. అలాంటి వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా పెరుగుతూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడ ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకోరు, ఒక్కొక్కరు 10 మందిని కంటారు. సో వాళ్ళు పెంచుతా పోతున్నారు, పెంచుతా పోతున్నారు. వాళ్ళ తప్పులు వీళ్ళకి కనబడట్లేదు, వాళ్ళని ఎట్లా ఆపాలో తెలియట్లేదు, వీళ్ళకి ఆ విషయం ఆలోచించట్లేదు. సో కానీ వాళ్ళు ఈ హిందువులకే వీళ్ళ శత్రువులు. నిజానికి హిందువులు వీళ్ళకి రిజర్వేషన్ ఇచ్చారు. మరి అన్వేషణ, సత్యాన్వేషణ అనగా నేను అబ్బా ఎంత బాగా సత్యం చెప్తారో వీళ్ళు అనుకున్నాను యాక్చువల్గా. ఎందుకంటే సత్యము అంటే నిజంగా చాలా మంది గుడ్డిగా నమ్మేస్తారు, నేను కమ్యూనిస్టును కాబట్టి నేను ఇట్లా ఉంటాను. కానీ కమ్యూనిస్టులు అయినా సరే తప్పు జరిగితే కమ్యూనిస్టులను విమర్శించే స్థితిలో ఉండాలి. అట్లాగా ఇప్పుడు నేను బీజేపీని అభిమానిస్తా, అట్లానే బీజేపీలో జరిగే తప్పులను కూడా నేను సర్దుకోను. ఆ తప్పులను కూడా బయట పెట్టి దాన్ని ఎట్లా బయట పెట్టాలి, అవసరమైతే ప్రధానమంత్రి కార్యాలయానికి ఉత్తరాలు రాసి వాళ్ళ కళ్ళు తెరిపేయడానికి ప్రయత్నం చేస్తాను. మరి అట్లే కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్లో జరిగే తప్పులను ఎప్పటికప్పుడు కప్పిపుచ్చుకోవడం కాకుండా వాళ్ళను బయట పెట్టి దాని మీద ఫైట్ చేయాలి. అలా నా ఆలోచన అలా ఉంటుంది. సరే, ఇప్పుడు నాకు ఒక విషయము అర్థం కాదు, ఆ వింత అనేది అనిపిస్తుంది అనమాట. వింత ఏంటబ్బాయా బాబు అంటే, ఇప్పుడు Ambedkarists అంటే నాకు చాలా రెస్పెక్ట్. వాళ్ళు ఎప్పుడు చదువు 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 మాట్లాడుతుంటారు అనమాట. సో చదువు గొప్పది అని చెప్పి సైంటిస్టులు గొప్పవాళ్ళని, దేవుడి కంటే కూడా గొప్పవాళ్ళు సైంటిస్టులు. దేవుడు ఉండో లేదో తెలియదు, కానీ సైంటిస్ట్ వల్ల ఇవాళ మనం ప్రతి వస్తువు, ఇవాళ ఫోన్ వచ్చిందన్నా, ఇవాళ ఆక్సిజన్ వచ్చిందన్నా, మంచి మంచి ట్రీట్మెంట్ జరుగుతుందంటే సైంటిస్టులు కారకులు. ఇవాళ ఒక ఫ్లైట్లో హాయిగా వెళ్ళగలుగుతున్నాం అంటే సైంటిస్టులే కారణం. ఇలా వాళ్ళు చెప్పుకొస్తారు సైంటిస్టులు దేవుళ్ళలాగా అభిమానంతో. కొంతమంది మరి ఈ పిరమిడ్ సొసైటీలో కూడా వాళ్ళ పేర్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరు సైంటిస్టులను పేర్లు పెట్టుకుంటారు అనమాట, న్యూటన్ అని రకరకాల పేర్లు. అలాంటి మరి సైంటిస్టులు నమ్మేవాళ్ళు ప్లస్ ఆడవాళ్ళు ఫ్రీడాన్ని నమ్ముతారు. ఆడవాళ్ళు స్వేచ్ఛగా ఉండాలి, వాళ్ళు పైకి రావాలి, వాళ్ళు కూడా ఎదిరించాలి అన్యాయాన్ని, బాగా చదువుకొని పెద్ద పెద్ద డాక్టర్లు ఇంజనీర్లు కావాలని. మరి ఆయన ఐపీఎస్ ఆఫీసరు ఆయన ప్రవీణ్ కుమార్ గారు ఏమన్నారు ఆయన, మరి వాళ్ళ పాటలు అవన్నీ కడుతూ ఉంటే అవి అసలు సమయం వృధా చేయకూడదు, బాగా పైకి రావాలని చెప్తూ ఉండే వాళ్ళు. మరి ఈ ఇస్లామిస్టులు అంటే జిహాదీలుతో ఎక్కువ కలిసిపోతుంటారు అన్నమాట వాళ్ళతో, ఆ వర్గంతో ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు ఏమంటారు, వాళ్ళేమో అసలు స్త్రీలను స్వాతంత్ర్యము ఉండదు, 6వ తరగతి చదివి వాళ్ళు చదవకూడదు మించి, అంటే వాళ్ళ విషయం కలుపుతున్నారు. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో చూడండి, మరి సౌదీలో కానీ ఇంకా వేరే దేశాల్లో చదువుకుంటున్నా అంట అని అనొచ్చు, కానీ అక్కడ ఎక్కడ చదివినా వాళ్ళు బుర్కాల్లోనే ఉండాలి, బయటికి రాకూడదు, బయట కనబడద్దు. ఎంత ఎండ కొట్టినా సరే వాళ్ళు వాటిలో ఉండి తీరాలి. ఒక రకంగా వాళ్ళకి సేఫ్టీ ఉండొచ్చు, కానీ వాళ్ళలో ఎదగడానికి మాత్రం ఆస్కారం ఉండదు. అయితే మరి 6వ తరగతి మించి చదవకపోతే ఆ ఆడపిల్ల ఎలా, వాళ్ళకి ఎన్నెన్నో కోరికలు ఉంటాయి. వాళ్ళకు జర్నలిస్ట్ అవ్వాలంటుంది, డాన్స్ చేయాలంటుంది, పాట పాడాలంటే, డ్యాన్స్ పాడాలంటే గొంతులు కోసేసి చంపేస్తారు, పెద్ద పెద్ద సింగర్స్ని చంపేస్తారు. ఇస్లామిక్ దేశాలలో ఎలా ఉంటుందంటే కనీసం గడ్డం పెంచినా అది ట్రిమ్మింగ్ చేయకపోతే ఊరుకోరు అనమాట. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో అలాంటి చట్టాలు వచ్చినాయి. ఇక ఇరాక్లో అయితే 9 ఏళ్ల పసిపాపను కూడా పెళ్లి చేసుకోవాలి అనుమతి ఇచ్చేసారు. ఇప్పుడు ఇంతకుముందు 15 ఏళ్ళు ఉండే. అంటే ఇప్పుడు చూడండి, ఆధునిక ప్రపంచం ఎటు వెళ్తుండే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. 9 ఏళ్ళ పసిపాపను పెళ్లి చేయాలని పెళ్లి చేసుకునే మూర్ఖుడు చేసుకొని తీసుకుని వెళ్ళొచ్చు, అది లీగల్, వాడు మొగుడు అయిపోతున్నాడు ఆమెకు. సో ఇలాంటివి మరి 72 మందికి కన్యలు దొరుకుతారు అన్న నమ్మకంతో వాళ్ళు ఎదురు మాట్లాడితే, వాళ్ళ మతాన్ని విమర్శిస్తే వాళ్ళను తీవ్రంగా కొట్టి చంపేస్తున్నారు. మరి అదే హిందుత్వవాదులు ఎక్కడ కొట్టి చంపట్లేదు, కేసు పెట్టేస్తారు, లొల్లి పెడతారు, దాడులు చేస్తే ఒకటో రెండో కొట్టగలుగుతారు, కానీ అంతే కేసు పెట్టిస్తారు. ఆ కేసు పెడితే 4 రోజులు 5 రోజులు నెల రోజులు ఉండేవాడు బయటకు వచ్చేస్తాడు. ఏముంటుంది, వాడు రాజాలాగా ఉంటాడు అక్కడ, పెద్దగా వాడికి ఇబ్బంది ఏముండదు పెద్దగా. ఎనీవే ఫ్రెండ్స్, మరి హిందువులు ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఫార్వర్డ్ క్యాస్ట్లో అందరూ కూడా తల మంది వాళ్ళకు యాక్చువల్ రిజర్వేషన్ రాలేదు. ఇప్పుడు నన్ను అడిగితే ఇప్పుడు ఓసీలు కానీ, అంటే బ్రాహ్మణ్స్ కానీ, రెడ్డీలు కానీ, లేకపోతే ఇంకా ఓసీలు బీసీలు అందరూ తలుచుకుంటేనే ఇప్పుడు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ 10 ఏళ్ళకు ఒకసారి వీళ్ళకి ఎక్స్టెన్షన్ అవుతా ఉంది. నిజానికి వీళ్ళందరి త్యాగఫలమే మరి అది. మరి వీళ్ళందరూ మళ్ళీ హిందువులే ఉన్నారు మొత్తం మెజారిటీ, కానీ వాళ్ళకి ఎలాంటి కృతజ్ఞతా భావం అనేది లేదు.
ఇది మా అంబేద్కర్ ఇచ్చారు అంటారు. అంబేద్కర్ గారు కూడా వీళ్ళందరూ ఒప్పుకుంటేనే ఇవ్వగలిగాడు, ఆయన ఒక్కడే కాదు. ఇప్పుడు గాంధీకి కానీ అక్కడ ఉన్న నెహ్రూ వీళ్ళందరికీ కూడా, అప్పుడున్న సర్దార్ పటేల్ గారు కానీ వీళ్ళందరికీ కుల ఫీలింగ్ ఉంటే అంబేద్కర్ గారిని దగ్గరికి రానిచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు కూడా నిజమే, మరి ఆ దళితులకు అన్యాయం జరిగింది, వాళ్ళకి రిజర్వేషన్ ఉండి తీరాలి, వాళ్ళు బాగుపడాలి, లేకపోతే కుదరదని నమ్మి కాబట్టి ఈ రిజర్వేషన్ వాళ్ళు వంత పడారు, సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు ఇప్పటికీ మరి బీజేపీ ప్రభుత్వం కూడా వాళ్ళకు ఫుల్ హ్యాండెడ్గా సపోర్ట్ చేస్తూ వెళ్తుంది. ఎవ్రీ 10 ఇయర్స్కి ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళు దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తా పోతున్నారు. కానీ వీళ్ళు ఎక్కడ కూడా కృతజ్ఞతా భావం చూపెట్టరు. ఇది మా హక్కు, మేము సంపాదించాం, మా అంబేద్కర్ ఇచ్చారు అంటారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళందరూ త్యాగాలు అనుభవిస్తున్నారు యాక్చువల్గా. అంటే అందరు త్యాగఫలం చెప్పాలంటే మరి ఇతర అంటే బీసీలు కానీ ఓసీలు కానీ వీళ్ళందరూ కూడా తమ తమ యొక్క శక్తిని అంటే తమ యొక్క అవకాశాన్ని వదిలేసి వాళ్ళకి ఇస్తున్నారు. అయినా వీళ్ళ మతాల మీద వీళ్ళు తిడతా ఉన్నారు ప్రతిరోజు. యాక్చువల్గా ఇప్పుడున్న సమస్య గురించి ఆలోచించాలి వీళ్ళు. అయితే ఇలాంటి ఛానల్ చాలా ఉన్నారన్నమాట. ఆ కదిరి కృష్ణ కానీ ఇంకా ఇంకా చాలామంది ఉన్నారు, ఆ పేర్లు నాకు గుర్తు రావట్లేదు. అయితే వీళ్ళు ఎప్పుడు ఒక సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పోతారు అనమాట. ఒక్కొక్క పాయింట్ చెప్తూ వాళ్ళు చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక వావ్ ఎక్సలెంట్ చేస్తారు. ఎంత హిందూ దేవుళ్ళని తిడుతుంటే వీళ్ళు ఏం చేస్తారంటే, ఒక వర్గం తయారైంది క్రిస్టియన్స్. ఈ క్రిస్టియన్స్లోకి చాలా మంది కన్వర్ట్ అయిపోయినారు. ముఖ్యంగా ఆంధ్రలో అయితే పెద్ద ఎత్తున 70-80% మంది దళితులందరూ క్రిస్టియన్లోకి మారిపోయారు. కానీ సర్టిఫికెట్ల వాళ్ళు హిందువులుగా ఉంటారు, కానీ వాళ్ళు ఆల్రెడీ క్రిస్టియన్స్. వాళ్ళ పేర్లు కూడా క్రిస్టియన్ పేర్లు బయట చెప్పుకుంటారు, కానీ ఇక్కడ మాత్రం హిందువుల పేర్లే ఉంటాయి. సో వాళ్ళు ఎవరైనా ఏమన్నా అంటే వెంటనే మేము ఎస్సీల, మమ్మల్ని ఎస్సీలు అంటారా అని ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ పెట్టేస్తారని చెప్పి భయంతో వీళ్ళు ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. వాళ్ళు ఏమి తిట్టినా సరే వీళ్ళు తల వంచుకొని పోతా ఉంటారు, ఉంటారు ఉంటారు ఉంటారు. కానీ ఏదో ఒక రోజు వాళ్ళ కోపం పెరిగితే వైలెంట్గా రియాక్ట్ అవుతారు, సహించి సహించి ఒక రోజు. సో కాబట్టి వీళ్ళు సైలెంట్ ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళు రెచ్చిపోకూడదు. సో మిత్రులారా, మరి ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన భారతదేశం బాగా డెవలప్ కావాలి. డెవలప్ కావాలంటే అందరూ చదువుకోవాలి. చదువుకోవాలంటే మరి ఈ మతము చదవడానికి ఆపోజిట్గా ఉంటుంది. ఆ మతంతో వీళ్ళు అంటే ప్రతి మీటింగ్లో వాళ్ళంతా కలిసి ఉంటారు. ఎక్కడ పోయినా మీరు చూడండి, ప్రతి మీటింగ్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వీళ్ళంతా ఒక టీమ్గా ఏర్పడి వీళ్ళ అధికారంలోకి వచ్చేయాలి. సో మరి వీళ్ళు ఏమనుకుంటారు, బీసీ ఎస్సీ ఎస్టీ నాయకులు అందరూ కొంతమంది అంటే ఇక్కడ బీసీలో చాలా మంది హిందువులకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇలా గ్రూప్ చేసి అధికారంలోకి వచ్చి ఈ డబ్బు బాగా సంపాదించిన ఫార్వర్డ్ క్యాస్ట్ ఆస్తి అంతా మళ్ళీ రీడిస్ట్రిబ్యూషన్ చేయాలి, మళ్ళీ ప్రైవేట్లో కూడా రిజర్వేషన్లు పెట్టాలనేది బీసీ నినాదం నాయకులది అనమాట. ముఖ్యంగా కొంతమంది ఈ ఫీలింగ్ తెచ్చిన వాళ్ళది ఆ లక్ష్యం ఉంది.
రెండవది ఏంటంటే మరి ముస్లిం అంటే సహోదరులు వాళ్ళు ఏమనుకుంటారంటే, అంటే అందులో జిహాదీ టైప్ ఉన్న వాళ్ళు అయితే ఎక్కువ వాళ్ళకి అవకాశం ఉంటుంది. రేపు మసీదులో కానీ ఎక్కడైనా అందులో చాలా లిబరల్ ముస్లింలకు అవకాశం ఉండదు మాట్లాడడానికి. వాళ్ళు అన్ని మతాలు ఒకటే, అందరూ ఒకటే, అందరూ బాగుపడాలి అనే ఉంటుంది, ఫైనాన్షియల్గా మంచిగా ఉండాలి, ఈ మెంటాలిటీతో ఉంటారు వాళ్ళు. కానీ వాళ్ళ ఆటలు సాగనే సాగవు అక్కడ. అదే వీళ్ళదే సాగుతుంది. మరి ఇక వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఏం చెప్తే అదే సాగుతుంది అనమాట. అయితే ఇక్కడ ముస్లింలు ఏమనుకుంటారంటే మన జనాభా అయితే పూర్తిగా ఇప్పుడు మెజారిటీగా మేము అధికారం రాలేము కాబట్టి వీళ్ళని కలుపుకోవాలి, ఎవరు అంబేద్కరిస్టులను కలుపుకోవాలి కాబట్టి వాళ్ళు జై భీమా అంటుంటారు. నిజానికి చాలా చోట్ల ఈ నాయకులే వాళ్ళ యొక్క ఈ దళితుల ఆస్తులను కాజేస్తుంటారు, దళితులను చంపుతుంటారు. అయితే ఒక్క దళిత నాయకుడు కూడా బయటకు వచ్చి ఇది తప్పని చెప్పరు, ర్యాలీలకు రారు, ధర్నాలకు రారు. నేను ఎంత పరిశాన్ అయిపోయినా. మీరు సంతోష్ నగర్లో ఒక ఎస్సీ అబ్బాయి ముస్లిం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోండి అని చెప్పేసి అక్కడ తల పగలు కూడా చంపితే ఏ ఒక్క నాయకుడు కనీసం స్టేట్మెంట్ ఇవ్వడు తెలుసా? దాన్ని మొత్తం జరగనట్టు ఇగ్నోర్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడారు అనుకోండి, ఈ దళితులు అందరికీ ఆ న్యూస్ వెళ్తుంది. వెళ్ళినప్పుడు ఓహో ముస్లిమ్స్ ఇలా చేస్తున్నారు అనగానే వాళ్ళ మీద ఏమైనా బాధ వేస్తుందో కోపం వస్తుందేమని చెప్పి ఆ విషయం వీళ్ళు మాట్లాడరు. ఎస్ఆర్ నగర్లో ఒక ఎస్టీ అబ్బాయిని కూడా మరి ఒక షరీఫ్ అని అతను చంపేశాడు. ఆ దాంట్లో కూడా వాళ్ళంతా ధర్నా చేశారు ఆ ఏరియాలో. కానీ ఎక్కడ కూడా ఎస్టీ నాయకులు ఎక్కడికి బయటికి రాలేదు, ఎస్సీ నాయకులు చెప్పలేదు. మరి ఆయన ఎవరు చాలా మంది ఉంటారు వీళ్ళకి నాయకులు, కానీ వీళ్ళు ఎందుకో అసలు నోరే ఇప్పరు. ఎందుకో అనడం ఏం లేదు, అలా ఇప్పితే ఇంకా మిగతా నాయకులు అందరికీ ఇది పెద్ద న్యూస్ అయిపోయి అందరికీ రీచ్ అయితే అప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళు ముస్లింల పైన వ్యతిరేకత వస్తుందేమోనని. యాక్చువల్గా వాళ్ళకి వ్యతిరేకం రాకూడదు, వాళ్ళతో కలిసి రాజ్యాధికారం చేపట్టాలని వీళ్ళ ఉద్దేశం. మరి ముస్లింలు ఏమనుకుంటారంటే మోస్ట్లీ వీళ్ళందరికీ ఎట్లుంటుంది అంటే వీళ్ళంతా కానీ ముందైతే అధికారం అయితే రాని, అధికారం వచ్చిన తర్వాత వీళ్ళందరి అంటే వాళ్ళకి యాక్చువల్లీ వేరే దేవుని నమ్మేటోళ్ళు ఏమాత్రం నచ్చరు. ఎవరో జిహాదీ మెంటాలిటీ ఉన్న వాళ్ళు, అది వాళ్ళకి ఎంతసేపు పవర్ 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 అనమాట. అధికారం రావాలి అధికారం రావాలని ఉంటుంది. ఒకసారి అధికారంలోకి వచ్చినాక ఈ గొంతెమ్మ కోరికలు ఇప్పుడు చూడండి, బైక్ బోర్డుకి ఫుల్ పవర్స్ తెచ్చుకున్నారు. అలా వీళ్ళకి మెల్లిగా వామనుడు ఎట్లయితే 3 అడుగులు అడిగారో అలా కొన్ని కొన్ని అడుగుతారు. అవి వీళ్ళు ఏం చేస్తారు, పాపం ముస్లిమ్స్ ఏదో అడుగుతున్నారని చేస్తారు. తర్వాత వాళ్ళు మొత్తం ఇస్లాం దేశంగా మార్చడానికి వాళ్ళ పవర్ అంతా ఉపయోగిస్తారు. ఇప్పటికీ మదర్సాలో చదువుతున్నది ఒక మత విద్యనే వాళ్ళు ఎక్కిస్తా ఉన్నారు. వన్ సైడ్ ఉంటుంది మొత్తం అందులో, అంటే ఇతర మతాల ద్వేషం. కానీ ప్రభుత్వం మరి కంపల్సరీ మదర్సాలో చేస్తున్న ప్రతి విద్యను కూడా స్క్రూటినైజ్ చేయాలి. ఎందుకంటే ఒక వర్గాన్ని చంపేయాలి, నరికేయాలి, అది మహాపాపులు వాళ్ళు అన్న చదివితే డెఫినెట్గా అవతల వాళ్ళకు విషయం అనేది నిండిపోతుంది. ఆ విషయంతో వాడేమైనా చేయొచ్చు. సో ఇప్పుడు నక్సలైట్లను పట్టుకునేటప్పుడు కూడా వాళ్ళు చదివే పుస్తకాలను కూడా వీళ్ళు బ్యాన్ చేసేవాళ్ళు. ఎందుకంటే నక్సలైట్లు ఆ పుస్తకాలు చదివితే వీళ్ళు ఆటోమేటిక్గా నక్సలైట్లు అవుతుంటారు. సో దాన్ని లిటరసీ అంటారు అనమాట. సో అది ఆ భావజాలం పెంచే పుస్తకాలు ఎట్టి పరిస్థితులు కూడా ఎక్కడైనా దొరికితే వాళ్ళ మీద కేసులు పెట్టేసేవాళ్ళు. మరి ఈ భావజాలాన్ని పెంచుతున్నది కాబట్టి ఇది ఒక మతం కాబట్టి వీళ్ళని టచ్ చేయలేకపోతుంది ప్రభుత్వం. ఎందుకంటే మా మత పుస్తకం మీరు ఎట్లా బ్యాన్ చేస్తారంటారు. సో ప్రభుత్వం దాన్ని బ్యాన్ చేయడం కష్టం. ఎనివే హిందువులంతా గట్టిగా లేవాలి, పైకి రావాలి, ముందుకు రావాలి, యుద్ధ విద్యలు నేర్చుకోవాలి. ప్రతి గుడిలో కూడా ప్రతి సండే సండే 3-3 గంటలు సమావేశం కావాలి. అక్కడ భగవద్గీత ధ్యానం, ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకోవాలి. హిందువులు ఇతర మతంలో వెళ్లకుండా మన పిల్లలు మనం ఎట్లా కాపాడుకోవాలి, మరి హిందుత్వంలో ఉన్న గొప్పతనం ఏంటి, రామాయణ మహాభారతం వేదాల్లో ఉన్న మంచి విషయాలు అన్నీ కూడా మనం మాట్లాడుకొని చెప్పుకోవాలి. ఎందుకంటే మన హిందువులకి ఏం తెలియదు. వాడు అంటాడు వేదంలో ఇది ఉందంటే నీవు ఉండొచ్చు అనుకుంటాడు లేకపోతే హిందూ. ఒరే కృష్ణుడు అట్లా చేస్తాడు భగవద్గీత అంటే నిజమే ఉండొచ్చు మనం. వీడు చదవడినట్టు కాదు, వీడు ఎప్పుడు జీవితంలో భగవద్గీత చదివినా మొహాన వీడు లేడు. కాబట్టి వాడు ఏది చెప్తే అది వింటారు. సినిమాలు కూడా మనం ఆల్రెడీ హిందువులు మొత్తం పాడు చేసి ఉన్నాయి. ఎందుకంటే ప్రతి సినిమాలో కూడా హిందువులు మాత్రమే విలన్లు, హిందువులు మాత్రమే దొంగలు, హిందువులు మహా అక్కడ పెద్ద పెద్ద నామాలు బొట్లు పెట్టి వాడు మహా క్రూరమైన విలన్ ఉంటాడు, దుర్మార్గుడు ఉంటాడు, లేకపోతే జోకర్ కామెడియన్ ఉంటాడు. అదే మరి ముస్లింలు కానీ పాస్టర్లు కానీ ఎంతో మంచి వాళ్ళు ఉంటారు, ఎంతో మోటివేటింగ్ ఉంటారంటే ఎంతో సిన్సియర్ వాళ్ళు, అలా చూపిస్తారు సినిమాలు. అలాంటి సినిమాలు చూసి చూసి మన అమ్మాయిలు ఏమనుకుంటారంటే అరే నిజమే కదా వాళ్ళు చాలా మంచి వాళ్ళు, మన వాళ్ళే దొంగలంతా అని మన వాళ్ళ మన ద్వేషం మొదలవుతుంది వీళ్ళకి. ద్వేషం మొదలు ఏదో రోజు లవ్ జిహాద్కు వాళ్ళు ఈజీగా బలైపోతారండి. లవ్ జిహాద్ అంటే ల్యాండ్ జిహాద్ అని, ఫ్రెండ్షిప్ జిహాద్ కానీ ఓ వందలు కాదు వేరే రకాల వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరి అవన్నీ బయటపడాలంటే మీరు హిందూ ఛానల్ చూడాలి, డొనేట్ చేయాలి. ఒక సగం ఆస్తి ఇవ్వాలి అని నాకు ఉంది. యాక్చువల్గా చెప్పాలంటే మీ సగం ఆస్తులు సగం టైము హిందుత్వ సంస్థలకు హిందూ దానికి ఇస్తే తప్ప ఈ హిందూయిజం బాగుపడదు. అలా ఒక 10% 5% ఇచ్చిన చాలు. ఎందుకంటే 100% ఇవ్వరు, 100% హిందువులను మనము చేయలేము. కానీ మనకు 10% హిందువులు ఉంటే వాళ్ళైనా ఇలా ప్రిపేర్నెస్ అవసరం ఉంటుంది. ఓకే, జై హింద్.